హలో అండి, welcome back to my channel SaiSha.com. ఎప్పటిలాగానే ఈరోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్తో అయితే వచ్చేసాను. నన్ను ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట. సిస్టర్, మనకి నార్మల్ డెలివరీ సమయంలో వెజినల్ పార్ట్ దగ్గర కట్ చేస్తారు కదా, సో అక్కడ కట్ చేసినప్పుడు ఎన్ని కుట్లు పడతాయి, ఆ కుట్లు అనేది ఎలా మానుతాయి, ఆ కుట్లు అనేది మనకి తర్వాత విప్పుతారా లేదా అని దీని గురించి ఒక ఫుల్ వీడియో అయితే చేయమని. సో
ఈరోజు మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాము, నార్మల్ డెలివరీ సమయంలో ఏ ప్లేస్లో మనకి కట్ చేస్తారు, ఎన్ని కుట్లు అనేది పడతాయి, ఇవి ఎలా అనేది మానుతాయి అనే గురించి. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి నార్మల్ డెలివరీ సమయంలో అసలుకి ప్రైవేట్ ప్లేస్లో మనకి వెజినల్ దగ్గర ఎందుకు కట్ చేస్తారు అంటే, మనకి బేబీ అనేది ఆల్మోస్ట్ హెడ్ అనేది బయటకైతే వస్తుందన్నమాట. కొంతమందికి ఎక్కువగా అయితే ఫస్ట్ డెలివరీ సమయంలో అట్లా కట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే బేబీ హెడ్ అనేది పెద్దగా కనుక ఉంటే బేబీ అనేది బయటికి రావటానికి అక్కడ సైడ్న కొంచెం కట్ అయితే చేస్తారనమాట. అలా కట్ చేయటం వల్ల బేబీ హెడ్ అనేది త్వరగా బయటకు వచ్చి డెలివరీ అయితే అయిపోతుందన్నమాట. అలాగే కొంచెం తల చిన్నగా ఉన్నా కూడా కొంతమంది పెయిన్స్ అనేవి తట్టుకోలేరు, బాగా పుష్ చేయలేరు అనమాట. ఆ సమయంలో కూడా మనకి ఇక్కడ వెజినల్ దగ్గర కట్ చేసేసి బేబీని హెడ్ ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఇట్లా బయటకు అయితే తీస్తారు. ఈ సమయంలోనే మనకి అక్కడ కట్టింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో ఎన్ని కుట్లు పడతాయి అంటే మనకి వాళ్ళు కట్ చేసే దాన్ని బట్టి అయితే పడతాయి. కొంతమందికి 2 కుట్లే పడతాయి కొంచెం కట్ చేస్తే, ఇంకొంచెం మందికి 3 కుట్లు, ఇంకొంతమందికి కొంచెం ఎక్కువగా కనుక కట్ చేస్తే 4-5 కుట్లు అయితే పడతాయి అన్నమాట. అయితే ఈ కుట్లు అనేది మనకి విప్పుతారా అని అడుగుతున్నారు. అంటే మనకి C-సెక్షన్ జరిగినప్పుడు మనకి 10 డేస్కి అట్లా మనం వెళ్ళి మళ్ళీ విప్పుతారు కదా పొట్ట మీద ఉన్న స్టిచ్చెస్ అయితే. సో అక్కడ స్టిచ్చెస్ అనేవి ఏం విప్పరండి, అవి కొన్ని రోజులకి మన శరీరంలో అయితే కలిసిపోయి వాటంతట అవి ఊడిపోతాయి అన్నమాట. సో కాకపోతే ఏంటంటే కొంచెం ఒక 10 రోజులు మనం కూర్చోవడానికి కొంచెం ఇబ్బందిగా గుచ్చుకుంటున్నట్టు మంటగా అయితే ఉంటుంది. దానికి కొంచెం క్రీమ్స్ అయితే ఇస్తూ ఉంటారు. మనం ఇంట్లో కూడా అక్కడ కొంచెం క్లీన్గా ఉంచుకునేలాగా చూడాలి. మనం వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా కొంచెం హాట్ వాటర్లో డెటాల్ అనేది వేసుకుంటూ క్లీన్ కనుక చేసుకున్నట్లయితే అవి త్వరగా మానిపోతాయి అన్నమాట. సో మనకి డెలివరీ తర్వాత కొంచెం బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఇరిటేట్గా అయితే ఉంటుంది ఒక 15-10 డేస్. దాని తర్వాత మీరు కొంచెం హాట్ వాటర్తో డెటాల్తో క్లీన్ చేసుకుంటూ కనుక ఉంటే అవి త్వరగా మానిపోతాయి. సో ఈరోజు ఈ వీడియో అయితే ఇదే, మీకు క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించిన వీడియో అయితే చేస్తాను.